అందరికీ నమస్కారం. ఈ కళ్యాణ మండపం గురించి మేము రెండు వేల పదమూడు నుండి కొట్లాడుతున్నాం. అప్పుడు ఈ స్థలము అక్కడి దాకా కావాలన్న, అక్కడి నుండి మాదే, కాకపోతే మాకు ఇక్కడి వరకు కావాలంటే మేము ఒప్పుకొని సరే అంటే పరారు గోడ వాళ్ళే పెట్టిస్తామన్నారు. కానీ ఇప్పుడు వేరే మాట్లాడుతుండ్రు. మాకు మాత్రం కళ్యాణ మండపం కంపల్సరీ కావాలా. మాకు అందరూ ఉన్నోళ్ళు లేరు కాబట్టి, మేము కొంచెం బీద వాళ్ళం కాబట్టి అందరు కళ్యాణ మండపంకి పోయి పెళ్ళిళ్ళు చేసుకోలేరు కాబట్టి మాకు ఇక్కడ కళ్యాణ మండపం ఖచ్చితంగా కావాలని ఎమ్మెల్యేక్స్గా మేము లెటర్ ఇచ్చినాం. ఆయన ఒప్పుకున్నాడు అప్పుడు. ఇప్పుడు మాట తప్పిండు. కాకపోతే ఖచ్చితంగా మాకు ఈ కళ్యాణ మండపం కావాలా, అందరు సపోర్ట్ కావాలి మాకు.
ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ మండపం కావాలి మాకు. కళ్యాణ మండపం గురించే కొట్లాడుతున్నాం మేము, దేని గురించి కాదు. ఇక్కడ మహిళా సంఘం కట్టుకుందామని అనుకుంటే వద్దు, ఇక్కడ కళ్యాణ మండపం కడదామని చెప్తే మేము సరే అని అందరం కలిసి త్యాగం చేసినాం. ఇప్పుడు మాకు కరెక్ట్ కరెక్ట్గా కళ్యాణ మండపం కావాలి. అందుకే మేము అందరం మహిళలం కొట్లాడుతున్నాం. అందరం లేని వాళ్ళం ఉన్నాం కాబట్టి ఎక్కడ బయట పోయి చేసుకోనికి పరిస్థితి లేదు మాకు. అందుకే ఇక్కడ కావాలని కొట్లాడుతున్నాం మేము.